రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం కేంద్రానికి చెందిన దాసరి భూమేష్ అనే యువకుడు గత రెండు నెలల క్రితం గుండెపోటుతో మృతి చెందారు. మృతుడు భూమేష్ కు భార్య, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. భూమేష్ ది నిరుపేద కుటుంబం కావడం, ఇంటి పెద్ద దిక్కును కోల్పోవడంతో అతని కుటుంబం దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయింది. ఈ విషయం తెలుసుకున్న రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది పదో తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు భూమేష్ కుటుంబానికి యాభై రెండు వేల ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్ పేపర్, ఐదు వేల నగదు మరియు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ, మా స్నేహితులు అయిన దాసరి శ్రీవాణి మునుముందు ఏ ఆపద వచ్చినా ఆదుకుంటామని భరోసా ఇవ్వడం జరిగింది. దాతలు ముందుకు వచ్చి భూమేష్ కుటుంబానికి అండగా నిలవాలని కోరారు. పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
అందరం చేయడానికి రెడీగా ఉన్నాం. ఏదున్నా అందరూ సహకారాలు మంచిగా చేస్తే
ఇప్పటికే కాదు, భవిష్యత్తులో కూడా అందరం ఉన్నాం, అందరం ఉన్నాం.
అందరం ఉన్నాం. అట్లా అయితే ఏమున్నా ప్రతి ఒక్కరి నెంబర్ మీ దగ్గర ఉంటే గ్రూప్లో కాంటాక్ట్ కాదు.
చెప్పకుండా కానీ
అందరం చేయడానికి రెడీగా ఉన్నాం.
ఫస్ట్ ఇది ఒకటే.
మంచిగా అంతా ఇప్పుడు గణేష్.